హాయ్ ఫ్రెండ్స్, కోటమద్ది గ్రామంలో అకస్మాత్తుగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటలు రావడం కారణం ఏంటంటే సర్వీస్ వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యి పొలంలో పడి మొత్తం రైతులంతా కోసిన పొలం పంటలో మొత్తం గడ్డి అంతా తలబడుకుంటూ వచ్చి పక్కన ఉన్న పొలంలో పడిపోతుంటే అంతా రైతులంతా ఎగిసిపడి మంటలు అయితే చల్లబడడం స్టార్ట్ చేశారు. కొంత సమయం అయితే పొలాలంతా తలగబడిపోతుండే. ఇక రైతు గ్రామ ప్రజలంతా వచ్చి ఏకమై పొలాలంతా చల్లార్పుకుంటూ మంటని అంతా ఆర్పుకుంటూ చేస్తున్నారు. అలాంటి కొందరు మొదలారా అందులో ఎవరో నింపేసినారు. ఇక్కడ అంటుకుంది మళ్ళా. అమ్మా సరిపోయిందిరా. మళ్ళీ అక్కడ కరెక్ట్ అంటుకుంది మళ్ళా.
ఆపుతున్నా.
దీని మళ్ళీ నాకు అంటుకుంటుంది.
చెయ్యి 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 కాలుతుంది.
అయిపోయింది. మొత్తం తీగలన్నీ తలగా పడిపోయినాయి ఎక్కడికక్కడికి. ఓన్లీ అల్యూమినియం వేరు మీద ఆగిపోయినాయి, ఫైబర్ మొత్తం కట్ అయిపోయింది. ఓ మొత్తం ఎనుగు ఆందమైందిరా, తీగలన్నీ కింద పడిపోయినాయి. పొలాలు మొత్తం తలగా పడిపోయినాయి ఎక్కడికక్కడ. రైతన్న పంట అంతా నాశనం అయిపోయింది.
తీగలేసి ఆడినట్టున్నాయి.
మా గొర్రె ఉందని మేము ఫోన్ చేస్తే ఉరికొస్తున్నాం.
అరకలుప్పమ్మ చూసిందట ఇక్కడ ఇట్లా ఈ మంతుంటే వైర్లు మండి కిందికి రాలిందట.
గాలి లేదు, గాలి అయితే నీ ఉరిచాను ఇప్పుడు ఆగమాగం.
కొట్టు కొట్టు.
జరైతే ఇంకొక మడి అయితే కథం అవు. పొలాలు అన్నీ అంటుకున్నాం. ముందు మా పొలం కథం అవు.
అంతే దేవునికోలే వాడు.
ఊళ్ళో పోవు అసలు. ఇక
వైర్లు నరికిరాయి
అయ్యో నరకుడు ఎక్కడ తలగబడి ఇప్పుడు అన్నీ
దగ్గర పోక తెగుతాయి, కింద పడతాయి.
తెలిసి తీసుకున్నప్పుడు
అయిపోయిన బాపతేనా?
అయిపోతే దాని
కాంతాన ఫోన్ చేస్తుండు.
మొత్తం మంటలు ఎగిసి పడుతున్నాయి. తక్కువ ఎత్తు వస్తుందా? స్తంభం కన్నా ఎత్తు వస్తుంది.
ఫోన్ చేయంటే ఒకటి చేస్తాడేమన్నా? ఫోన్ చేయండి మిషన్కి.
అరే అప్పుడు బూర బూర కొట్టరా.
దిగానుగా ఈ పొద్దుకునే ఇది అనుకుంటే కథ ఉండగా ఆగమేమోరా నాయన. ఓ చిన్న ఊరుకోవచ్చు చిన్న కాల కాదు నీ అమ్మ. నేను వచ్చినా ఎండ పోయి వచ్చినా నేను కూర్చున్నా అంతే. ఆమె చాలా
ఓ వెనక ఓపెన్ చేసుకుని రమ్మని.
ఇక్కడ పొలం లేవు. అదృష్టం అంటే గాలి లేదు. గాలి ఒక్కరి పొలం లేవు.
ఏందిరా నాయన ఈ బాధ ఎండలో? ఈ అమ్మ తలపడి అన్ని
బాగానే రోజు
ఓ మంటలు.
నరసింహ వచ్చినప్పుడు ఇంత లేవు. నరసింహ వచ్చినప్పుడు ఇంత లేవు. మరి ఇవాళ ఇటు వస్తానేగా మామ మిషన్.
ట్యాంకర్ దగ్గర పోయి తీసుకురా.
దమమ్మ బాగా అది మొత్తం అంతా గుప్పిపోయి మొత్తం అంతా తలబడుతుంది. బండి ఆట పోమంట వాడు ఓ మంటలు ఫుల్ వేస్తున్నాడు.
ఓ అన్న రామేష్ అన్న అటు పోవాలి. ఇప్పుడే పోతాం.
తదా కడకు పోతాడు రాదు మంటగా. ఆ కుర్రలు అంటుకున్నాయి.
అంటుకుని పోసిన కొర్రలు అవన్నీ అనుకున్నాను.
కాకా యూట్యూబ్ మీద చాలు.
ఓ అమ్మ మంట అంతా వేసిందిరా.
అటు అటు
నాకు మంచిగా దూపవుతుంది.
మంచినీళ్ళే.
ఇదే పెట్టి ఏం కాదు సస్తామా రయ్యి పెట్టు.
నిమ్మలంగా తాగు.
కొంచెం శ్రీకాంత్ గారు తాగుతూనే ఉండు. ఇదే తాగుతున్నా కొంచెం తాగురా.
ఆ కుండ పడ రమేష్ ఆగే ఆగా కుండ కట్ట మంట ఎత్తుంది. ఆ వెనక రా పైపు ఇరుతుంది. ఆపు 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 ఆపు. ఓ మంట ఎక్కువైంది. ఏ ఆగుతుంది అది ఆగదు ఇక. ఇటే ఇటే రాదు ఇక. అన్నా ట్యాప్ ఓపెన్ చేసి ఇటే రమ్మని అట్నే మొత్తం అంటుకుంది ఏడు కాడికి. ఓ స్తంభం అయితే వదిలిపెట్టు, అట్నే వదిలిపెట్టు వదిలిపెట్టు ఇక మొత్తం ఓపెన్ చేయి ఇటు రాకుండా. ఆల్రెడీ అంటుకుంది కాబట్టి ఇక ఏం కాదు ఇక రాదా కానీ పదును వస్తుంది ఏం కాదు ఆయన రాకుండా ఇది. అట్నే అట్నే వెళ్ళిపోనా, అట్నే వెళ్ళిపో. ఆ కొత్తదానికి పో. ఈ మళ్ళీ పోతే ఆ తీగల కింద పోని
కానీ అడుగుని ఇటెందుకు ఇచ్చినా మరుతావా?
మనకు ఆ కడమల్లు ఉన్నాయి, కడమల్లు ఉన్నాయి.
అన్నా ఓ లాస్ట్ మడదాకా పోనీ, అటు గడ్డి ఉంది ఇంకా అంటుకుంటుంది. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, మళ్ళీ అంటుకుని పోతుంది మళ్ళా.
మళ్ళీ దీనిలాగా పోను.
ఓ సక్క పోనీ పడేసావు
పడితే ఒకరు పోతున్నావు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
కరెక్టే పోతుంది, కరెక్టే పోతుంది, కరెక్టే పోతుంది.
అందా పని.
అన్న, దబాయించావు వెనక వచ్చా, దబాయించావు ఒకసారి. మా దూరం మా ఇగోడిగా
కొట్టు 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 కొట్టు.
నిన్న ఉండి ఎక్కుతారు వరం.
నీళ్లు బాగున్నాయిరా. అక్కడ గట్టిగా తాగితే ఈ నీళ్ళు సరిపోతాయి దానికి.
మళ్ళీ రగులుకుంది అనుకో, మళ్ళీ ఓడి ఉండం ఇక.
అన్నీ అప్పుడు చెట్టు వీకి నూకిరు కదా, బగ్గ బగ్గ
ఎవరు పడగలరా? ఎవరు పడగలరా?
ఆడి పోయాక నీళ్ళు అయిపోతాయి కదా. ఏమైందా?
ఆ మంట అల్లాడతలేవు. ఒకసారి గడ్డు అడ్డం పెడతావా?
గుద్దకాడ గుద్దకాక ఉరుకుతా
పోతుంది.
పైన పైన తాకాలి.
దిగాలి దిగాలి.
ఆగాగు
ఆగా రైట్, పోనీ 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 పోనీ.
ఆగాగు
ఆగా తీగ తీగ తాకింది, తీగ తాకింది. కొద్దిగా కొద్దిగా వెనక రాని,
వెనక కానీ అన్న
కొద్దిగా
ఇంకొద్దిగా
ఇంకా రాని, ఇంకా రాని. రైట్ పోనీ ఇక పోనీ.
మళ్ళీ ఒకసారి లేపు.
రైట్.
తీరాట
గుంజరు గుంజరు అన్ని పోయినాయి, తీగలు కాలినాయి. ఆగా ఆగా, నా గుంజ తీస్తావు. అన్నీ అన్ని తలవాడే ఎవని ఓకే కర్ర కూడా.
ఇష్టం కూడా రావు
ఏ ఎంతకన్నా ఎంత నయం అయ్యా.
అంతేగాని
అట్టే అట్టే పోనీ, నాకు అర్థం పోనీ.
ఆడు గుద్దకాడి పోయి నీళ్ళు పడుతుంది కదా, కాకాడికి పోయి.
పైకి రారా.
ఒక మడి పోతే చాలుగా, ఇంకా అటు పోకుండా ఉంటుంది.
ఒత్తే పోయి ఒత్తే పోయి మొత్తం ఓపెన్ చేయి.
ఒత్తిగా పోయి పలస ఆ సమయం అలాగ.
మొత్తం ఓపెన్ చేసిండ్రా.
అంత ఏం లేకుండా పోయింది కదా.
మళ్ళీ ఇంకుంటుందా నువ్వు
ఏడగా మొట్లు
ఇంకా మంత్రమే ఉన్నాయి చూడు,
ఆ మొట్ట ఏంటనుకో డేంజర్, అది అంటుకుంటే ఇంకెక్కువ అవుతుందిరా.
కుర్రలు గిర్లు అన్నీ అంటుకున్నాయి.
తెలంగాణ.
ఇది ఇప్పుడు చల్లారిపోయిరా.
ఇప్పుడు మీ అలా అయిపోయినా వచ్చి ఆ కడదానికి మని గడి గడి మీద చాలా అయితే మొత్తాలు ఏం కమ్మడి పోని
ఎందుకుంటే అయిపోరా, అయిపోయింది.
దగ్గర పడాయా నీళ్ళు
ఆల్రెడీ సగం వాడు ఉన్న పాప తెచ్చాము మేము.
మోటార్ వేడి పట్టుకున్నాం
గమ్ము అన్న రమేష్ అన్న ఆగన్నా ఇది ఆడం కూడా ఈ కాలదాం కొడితే కదా రావు.
పట్టుకోర్రా పైపు బరువు అవుతుంది వస్తుంది.
మొత్తం కొడుతున్నాం ఇక మళ్ళీ రాకుండా ఇక ఓకే గీత గ్యాప్ ఉంది మనకు ఇక అనుకుంటాను ఇంక ఛాన్స్.
ఇది అంటుకుంటే ఏం కాదులే ఇక, ఇది అంటుకొని ఇట్టే పోతుంది ఇక.
గడు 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 చేసింటాడు గడు కూడా.
ఇది అంటుకుంటే ఏం కాదు ఇక.
ఏ మళ్ళీ తినేది కదనా,
మంచి మంచి కొట్టే,
ఈడ ఇది అంటుకోకుంటే ఏం కాదు అంటున్నా.
అది కిందనే కొట్టరు దానికి.
మంచి బొట్టు, మంచి బొట్టు కింద.